Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఉసిరికాయ పచ్చడి అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో పట్టాను. నేను కూడా ఫస్ట్ టైమే పట్టడం. ఎప్పుడైనా పచ్చళ్ళు అంటే అమ్మ దగ్గర నుంచే తీసుకొచ్చుకునేదాన్ని, కానీ ఫస్ట్ టైం పట్టాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా చేశానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వీడియోని ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే హాఫ్ కిలో ఉసిరికాయలతో పట్టానండి. ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పొడిగుడ్డుతో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీస్కి మీరు కేజీ అయితే ఈ క్వాంటిటీస్నే డబల్ చేసుకోండి. ముందుగా అయితే చింతపండు, ఇక్కడ హాఫ్ కిలో ఉసిరికాయలకి నేనైతే సిక్స్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. సిక్స్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని ఈ చింతపండుని వేడి నీళ్ళలోనే నానబెట్టాలండి. ఈ పచ్చడిలో మనం ఎక్కడ తడి కానీ చన్నీళ్ళు కానీ వాడకూడదు. ఇక్కడ హాట్ వాటర్లో ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు ఆవాల పొడి చేసుకోవాలి కదా. ఇక్కడైతే నేను హాఫ్ కిలో ఉసిరికాయలకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టేయద్దు, మాడిపోయిందంటే మనకు ఆ ఫ్లేవర్ బాగోదు, టేస్ట్ అయితే పచ్చడికి అస్సలు బాగోదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకొని ఇలా చిట్పట్లాడేటప్పుడే తీసేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఎప్పుడైనా పచ్చళ్ళకి మనం పల్లి ఆయిలే వాడాలండి. ఇక్కడైతే నేను ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో ఉసిరికాయలకి పావు కిలో అయితే ఆయిల్ వేసుకున్నాను. మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే పావు కిలో మీద ఇంకొంచెం పట్టింది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఉసిరికాయల్ని ఈ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ రెడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం టేస్ట్ అనేది మనకి ఈ ఉసిరికాయలు వేయించేట వేయించేటప్పుడే ఉంటుంది. ఉసిరికాయలు బాగా నల్లగా మాడేంత వరకు వేయించుకోవద్దు. చూడండి, ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే దగ్గరుండి చూసుకుంటూ గోల్డెన్ రెడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంక ఈ కలర్ రాగానే తీసేయండి. ఇంకా మొత్తం ఉసిరికాయలు అన్నీ ఇలానే ఫ్రై చేసి పక్కన దగ్గరున్న ఉసిరికాయల్ని రెండు సార్లుగా వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఈ ఉసిరికాయలు వేయించేసి పక్కన పెట్టేసుకున్నాక చింతపండు నానబెట్టాం కదా హాట్ వాటర్లో, ఆ చింతపండు పిసికి మనం అదే గుజ్జు తీసుకోవాలండి ఈ చింతపండులో నుంచి. కొంతమంది అయితే మిక్సీకి వేసేస్తారు, నేనైతే మిక్సీకి వేయలేదు. ఇలా స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లో నుంచి తీసాను. ఇంకా అసలు చన్నీళ్ళు ఏమీ పోయకూడదండి. మనం హాట్ వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఇంకా ఆ వాటర్తోనే నానేసి ఇంకా దాని నుంచే తీసుకోవాలి. ఇంకా చన్నీళ్ళు కానీ ఏమీ వేయకూడదు. చూడండి, నాకైతే ఇక్కడ మంచిగా థిక్గా వచ్చింది గ్రేవీ అయితే. అలానే తీసుకోవాలండి, వాటర్ వేసేసి లూజ్ లూజ్గా చేయొద్దు. నానపెట్టేటప్పుడు కూడా హాట్ వాటర్ చూసి నానపెట్టుకోండి. చూడండి, ఇలా థిక్గా రావాలి. దీన్ని కూడా ఇప్పుడు మనం ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పులిహోరకి ఎలా అయితే ఉడకబెట్టుకుంటాం పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఈ చింతపండు పులుపు కొంచెం బాగా థిక్గా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇందులో వాటర్ చెమ్మ ఏమీ లేకుండా బాగా థిక్గా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఈ ఉడకబెట్టిన తర్వాత కూడా ఈ చింతపండు మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయినాక మాత్రమే పచ్చడిలో కలుపుకోవాలండి. చల్లారిపోతే మనకి బ్లాకిష్లో వచ్చేస్తుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇక్కడ మనం ఏదైతే ఉసిరికాయ లేపుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చనిపప్పు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి ఫ్రై చేసుకోండి, మనకి తాలింపే టేస్ట్. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మాడిపోకుండా గోల్డెన్ రెడ్ వచ్చే అంతవరకు ఈ తాలింపుని ఫ్రై చేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా అండి, జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర ఈ స్టేజ్లో వేయండి, ఫస్టే వేసేస్తే మాడిపోతుంది. అలాగే ఎండుమిర్చి కూడా, ఎండుమిర్చి కూడా నేను ఇక్కడ నుంచి ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కచ్చాబచ్చా దంచుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, కచ్చాబచ్చా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలోనే పడుతున్నాను కాబట్టి నేను ఇక్కడ ఒక గుప్పిడి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా ఎక్కువ పట్టుకునే వాళ్ళు నిలవ ఉండిద్ది అనుకునే వాళ్ళు కరివేపాకు వేసుకోరండి. నేనైతే ఫ్లేవర్ కోసం బాగుంటుంది అని వేసుకున్నాను. చూడండి, తాలింపు కూడా మంచిగా గోల్డెన్ రెడ్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇంక ఈ తాలింపు మొత్తం ఆఫ్ చేసేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ తాలింపు కూడా మొత్తం పూర్తిగా చల్లారాలండి. తాలింపు చింతపండు పూర్తిగా రెండు చల్లారాక మాత్రమే పచ్చడి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ ఉసిరికాయల్లోకి ముందుగా మనం వేయించి పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతిపిండి ఉంటుంది కదా, అదొక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు మెంతిపిండి వేసుకోవాలి. ఇక ఉప్పు కారం, మెయిన్ ఉప్పు కారమేనండి. ఇది చూడండి, ఇక్కడ సిక్స్టీ గ్రామ్స్ కప్ ఇది, నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి ఉప్పు. హాఫ్ కిలో ఉసిరికాయలకి ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, అలాగే సిక్స్టీ గ్రామ్స్ కారం. ఈ కప్పు నిండా కారం తీసుకున్నాను. ఈ కా ఈ కొలతలతో అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. అలాగే చింతపండు కూడా మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు కూడా ఇది కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. చూడండి ఎంత థిక్గా అయిందో, ఆ వాటర్ చెమ్మేమీ లేకుండా ఇలా పూర్తిగా చల్లారాక మాత్రమే వేసుకోండి. అలాగే పట్టువలసిన వెల్లుల్లి కూడా పది నుంచి ఇరవై పట్టు పట్టువలసిన వెల్లుల్లి వేసుకున్నాను. ఇంక ఈ తాలింపు అండి, మనం ముందుగా తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా పూర్తిగా చల్లారాక ఈ పచ్చడిలోకి వేసేసుకోవాలి. ఇంకా కలుపుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మెయిన్ అయితే మనం ఇక్కడ చింతపండు అలాగే తాలింపు రెండు పూర్తిగా చల్లారాక మాత్రమే పచ్చడి కలుపుకోండి. వేడి మీద కలుపుకుంటే మనకి పచ్చడి బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది కొన్ని డేస్కి. ఎంతో ఈజీ అండి ప్రాసెస్ అయితే. మనం పులిహోర ఎంత ఈజీగా కలుపుతామో అంతే ఈజీగా కలుపుకోవచ్చు ఈ ఉసిరికాయ పచ్చడిని కూడా. ఫస్ట్ అయితే మనం పులిహోరకి ఎలా అయితే అన్నం వండి పక్కన పెట్టుకుంటామో, ఇప్పుడు ఈ ఉసిరికాయలను వేయించి పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తాలింపు రెండు చల్ల చల్లారిపోయాక ఉప్పు కారాలు మెంతిపిండి ఆవుపిండి ఇవి తాలింపు ఇలా కలిపేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఈ కొలతల్లో చేసి చూడండి, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను.